ఒకసారి మూడేళ్లకు ఒకసారి పాలనా సిబ్బంది ఖచ్చితంగా బదిలీ అవ్వాల్సిందే.
ఏంటో ఈ కాలం అమ్మాయిలు పెళ్లి చేసుకున్న వేరే చోటుకు వెళ్ళడానికి భయపడేవాళ్ళ.
అవును, వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో పనిచేసే వైద్యులు, ఉద్యోగులు, పారామెడికల్ సిబ్బందిలో ఒక చోట పనిచేస్తూ 2 ఏళ్ల సర్వీస్ పూర్తయిన వారికే బదిలీల కోసం దరఖాస్తు చేసుకోవడానికి అర్హత కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది.
అంటే నువ్వు
సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపిన బదిలీల మార్గదర్శకాలను వైద్య ఆరోగ్య శాఖ కూడా ఈ విధంగా తెలియజేసిందనమాట. డిఎంహెచ్ఓ, ప్రాంతీయ సంచాలకుల కార్యాలయాలు, వైద్య కళాశాల ప్రిన్సిపాళ్ళు, ఆసుపత్రులు సూపరింటెండెంట్లు కార్యాలయాలు ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేస్తున్న జూనియర్, సీనియర్ అసిస్టెంట్లు, ఇతర కేటగిరీలు వారిలో కొందరిపై తీవ్రస్థాయిలో అవినీతి ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఉన్నత స్థాయి ఆదేశాలను కూడా వీరైతే పట్టించుకోవడం లేదు. ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేయడం వల్ల ఇలాంటి వారి ఆగడాలు మరింతగా పెరిగిపోతున్నందున 5 ఏళ్ల బదులు 3 ఏళ్లకు బదిలీ చేయాలని నిర్ణయించాం. డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో నడిచే బోధనాసుపత్రిలో జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఖాళీలు మాత్రమే బదిలీల ద్వారా భర్తీ చేస్తాం. మీరు మూడు స్థానాల్ని అంటే వీరు మూడు స్థానాల్ని ప్రాధాన్య క్రమంలో బదిలీ కోసం సూచించాలి. ఒకే పోస్టును ఒకరికంటే ఎక్కువ మంది కోరితే అప్పుడు సీనియారిటీని పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. వారికి బదిలీ అయితే తప్పనిసరి. ఒకే చోట 5 ఏళ్ల నుంచి పనిచేస్తున్న వారికి బదిలీ తప్పనిసరి. బోధనాసుపత్రిలో పనిచేసే వైద్యులకు మిస్ మ్యాచ్ పోస్టుల్లో పనిచేయడానికి అవకాశం లేదు. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్, బోధనాసుపత్రుల సూపరింటెండెంట్లు, స్పెషాలిటీ ఆసుపత్రుల సూపరింటెండెంట్లతో కలిపి 37 మంది additional director of medical education స్థాయిలో వివిధ ఉద్యోగ సంఘాల్లో బాధ్యతలు నిర్వహిస్తున్న ఒకే చోట 3 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులు అదే స్టేషన్లోనే వేరొక కార్యాలయానికి బదిలీ అవుతారు. సో మొత్తంగా వీటికి సంబంధించి ప్రక్రియ 20 రోజుల్లో పూర్తవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.